Hi friends, welcome to our channel. మనకి రోజు దోశలు, ఇడ్లీలు, చపాతీలు తిని బోర్ కొడుతుంటుంది కదా. అటువంటి సందర్భాల్లో నేను ఇలా తాలింపు అన్నం చేస్తాను. ఎప్పుడన్నా విసుగు పుట్టినప్పుడు, బోర్ అనిపించినప్పుడు ఇలా చేస్తాను. దాని ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తరుక్కొని తాలింపు వేసుకుంటాను.
రేపు పెడతానులే, రేపు పెడతానులే.
వేరుశనగపప్పు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి తాలింపు వేసుకుంటాను.
ఆ గిన్నె కరగబెడతాను, ఆ గిన్నె కరగబెడతానులే.
తాలింపు వేసుకొని ఈలోగా నేను అన్నం కూడా రెడీ చేసుకొని ఉంటాను. ఒకవేళ మనకు ఒక్కోసారి అన్నం తినకుండా మిగిలిపోయింది అనుకోండి, అలాంటి సందర్భాల్లో కూడా నేను ఇలా చేస్తూ ఉంటాను. అన్నం వేసి ఆ తాలింపులో కలిపేస్తాను. అలా మొత్తం కలిపేసి కొద్దిగా వాము కూడా వేసుకుంటాను. వాము కూడా వేసుకుంటే డైజెషన్ బాగుంటుంది కదా అని నేను వాము కూడా వేస్తాను. ఇలా మొత్తం అన్నం అంతా తిరగమాతలో వేసి కలుపుతాను. చూడండి, స్లోగా నిదానంగా ఎలా కలుపుతున్నాను అలా కలుపుకుంటాను. అలా కలుపుకున్న తర్వాత చూడండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత మొత్తం కలపడం అయిపోయిన తర్వాత దించబోయే ముందు నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను.
ఆవిడ వెరైటీగా అడుగుతుంది.
అంతేనండి, తాలింపు అన్నం రెడీ.
కాదు కాదు, పాలు కూడా వేసి.
ఎప్పుడైనా అన్నం మిగిలిపోయిందని బాధపడే బదులు ఇలా చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది, ఒక వెరైటీగా ఉంటుంది, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నేను అప్పుడప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. మీరు కూడా ఇలానే చేస్తారా? Thank you.